ఆకాశంలో అందమైన ఇంద్రధనస్సును చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది? అది కేవలం రంగుల కలయికేనా? లేక దాని వెనుక ఒక పెద్ద కథ, ఒక గొప్ప వాగ్దానం దాగి ఉందని మీకు తెలుసా? ఒకప్పుడు ఈ భూమి మీద వర్షం అనేదే లేదంటే మీరు నమ్ముతారా? ఆకాశం నుండి నీళ్లు పడతాయన్న మాటను నమ్మి ఒక పెద్ద ఓడను కట్టిన వ్యక్తిని అందరూ ఎలా చూసి ఉంటారు? ప్రపంచం మొత్తం నాశనమవుతున్నప్పుడు దేవుని మాటను నమ్మి భూమి మీద ఉన్న సమస్త జీవరాశులను ఒకే ఒక్క కుటుంబం ఎలా కాపాడింది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానమే మన ఈనాటి కథ. చరిత్ర గతిని మార్చిన కొన్ని వేల సంవత్సరాల క్రితం కాలానికి ప్రయాణిద్దాం. అప్పటి ప్రపంచం మనం ఊహించిన దానికంటే ఎంతో అందంగా ఉండేది. గాలి స్వచ్ఛంగా, నీరు స్ఫటికంలా, ఆకాశం నీలంగా ఉండేది. మనుషులు వందల సంవత్సరాలు ఆరోగ్యంగా జీవించేవారు. కాని కాలం గడిచే కొద్దీ మనుషుల హృదయాలు కలుషితం కావడం మొదలయ్యాయి. ఒకరిపై ఒకరికి ప్రేమ బదులు ద్వేషం, సహాయం బదులు స్వార్థం, శాంతి బదులు హింస పెరిగిపోయాయి. భూమి అందంగా ఉన్నా దానిపై నివసించే మనుషుల చెడు ఆలోచనలతో అది తన అందాన్ని కోల్పోతోంది. ఆ చీకటి రోజుల్లో వెలుగు రేఖలా ఒక కుటుంబం ఉండేది. అదే నోవహు కుటుంబం. నోవహు నీతిమంతుడు, దయగలవాడు. ఆయన తన జీవితంలో దేవుని మాటకు ఎంతో విలువ ఇచ్చేవాడు. ఆయనకు భార్య, ముగ్గురు కొడుకులు, షేము, హాము, యాపెతు. వారు కూడా తమ తండ్రిని గౌరవించి మంచి మార్గంలో నడిచేవారు. ఒకరోజు నోవహు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని స్వరం అతనికి వినిపించింది. అది గంభీరంగా, అదే సమయంలో ఎంతో ఆవేదనతో నిండి ఉంది. నోవహు, నేను సృష్టించిన ఈ ప్రపంచాన్ని చూడు. మనుషుల చెడుతనం దాని హద్దులు దాటిపోయింది. వారిని చూసి నేను చింతిస్తున్నాను. ఈ చెడును శుభ్రపరచాలని నేను నిర్ణయించుకున్నాను. భూమి మీదకు ఒక మహాజల ప్రళయాన్ని తీసుకురాబోతున్నాను. ఈ మాటలు వినగానే నోవహు గుండె ఆగిపోయినంత పనైంది. దేవా, అందరూ నాశనమవ్వాల్సిందేనా అని ఆవేదనగా అడిగాడు. దేవుడు, లేదు నోవహు, నీవు, నీ కుటుంబం నా దృష్టిలో నీతిమంతులుగా ఉన్నారు. నేను మిమ్మల్ని, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవరాశిని కాపాడాలనుకుంటున్నాను. అందుకోసం నువ్వు ఒక పెద్ద ఓడను నిర్మించాలి అని ఆజ్ఞాపించాడు. దేవుడు ఆ ఓడ కొలతలను వివరంగా చెప్పాడు. అది ఎంత పెద్దదంటే దాదాపు 1.5 ఫుట్బాల్ మైదానాలంత పొడవు, 4 అంతస్తుల భవనం అంత ఎత్తు ఉండాలి. దాన్ని గట్టి కర్రతో కట్టి నీళ్లు లోపలికి రాకుండా లోపల కీలు పూయాలని చెప్పాడు. అది కేవలం ఒక ఆజ్ఞ కాదు, మానవ చరిత్రలోనే ఒక అతిపెద్ద, అసాధ్యమైన పని.
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఆ కాలంలో భూమి మీద వర్షం అనేదే లేదు. భూమి లోపలి నుండి వచ్చే తేమ, మంచుతోనే చెట్లు, పంటలు పండేవి. ఆకాశం నుండి నీళ్లు పడతాయన్న ఆలోచనే ఎవరికీ లేదు. నోవహు, అతని కొడుకులు దేవుడు చెప్పినట్లుగా పని మొదలుపెట్టారు. భారీ వృక్షాలను నరికి దుంగలుగా చేసి ఓడ నిర్మాణానికి సిద్ధం చేస్తుంటే ఊరి ప్రజలంతా గుమగుడారు. ఒక వ్యక్తి ముందుకు వచ్చి, నోవహు, ఏంటిది? ఈ కొండమీద ఇంత పెద్ద చెక్క ఇల్లు కడుతున్నావ్ అని అడిగాడు. నోవహు ప్రశాంతంగా, ఇది ఇల్లు కాదు, ఓడ. దేవుడు నాతో మాట్లాడాడు. ఆకాశం నుండి నీళ్లు కురిసి భూమి మొత్తం మునిగిపోతుంది. మనల్ని కాపాడుకోవడానికే ఈ ఓడ అని చెప్పాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్నవారంతా గొల్లున నవ్వారు. ఆకాశం నుండా నీళ్లా? నీకు మతిపోయిందా నోవహు? ఎప్పుడైనా ఆకాశం నుండి నీళ్లు పడటం చూశామా అంటూ వెకిలిగా నవ్వారు. రోజులు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. నోవహు కుటుంబం కష్టపడుతూనే ఉంది. షేము బలంగా దుంగలను మోస్తుంటే హాము వాటిని సరిగ్గా కొలుస్తూ, యాపెతు వాటిని అతికించే పనిలో నిమగ్నమయ్యారు. నోవహు భార్య కోడళ్లు వారికి ఆహారం అందిస్తూ, చిన్న చిన్న పనుల్లో సహాయం చేస్తూ వారికి ధైర్యం చెప్పేవారు. ప్రతిరోజూ ప్రజలు వచ్చి వారిని ఎగతాళి చేసేవారు. ఓడ కెప్టెన్ నోవహుగారు, మీ ఓడ ఎప్పుడు నీళ్లలోకి వెళ్తుంది అని ఒకరు, ఈయన మాటలు నమ్మి ఈయన కొడుకులు కూడా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు అని మరొకరు అనేవారు. ఈ ఎగతాళి దాదాపు 120 సంవత్సరాలు కొనసాగింది. అది వారి సహనానికి పెద్ద పరీక్ష. కానీ నోవహు ఒక్క క్షణం కూడా తన నమ్మకాన్ని కోల్పోలేదు. దేవుడు చెప్పాడు, అది జరిగి తీరుతుంది అని తన కుటుంబానికి ధైర్యం నూరిపోశాడు. చివరికి ఆ మహా ఓడ నిర్మాణం పూర్తయింది. అప్పుడు దేవుని మాట ప్రకారం ప్రపంచ చరిత్రలోనే అత్యంత అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. అడవుల నుండి, పర్వతాల నుండి, మైదానాల నుండి జంతువులు జంటలు జంటలుగా ఆ ఓడవైపు రావడం మొదలుపెట్టాయి. క్రూరమైన సింహాలు, శాంతమైన గొర్రెపిల్లలు పక్కపక్కనే నడిచి వస్తున్నాయి. ఏనుగుల గుంపు, జిరాఫీల జంట, ఎలుగుబంట్లు, నక్కలు, పాములు, బల్లులు, కీటకాలు, పక్షులు ఒకదానికొకటి హాని చేసుకోకుండా ఒక క్రమ పద్ధతిలో శాంతంగా ఓడలోకి వెళ్లసాగాయి. నోవహు కుటుంబం ఆశ్చర్యంగా, భక్తితో ఆ దృశ్యాన్ని చూస్తూ నిలబడింది. చివరిగా నోవహు, అతని కుటుంబ సభ్యులు లోపలికి వెళ్లగానే ఓడ యొక్క భారీ తలుపు దానంతటా అదే మూసుకుంది.
దేవుడే వారిని లోపల భద్రపరిచాడు. 7 రోజుల నిశ్శబ్దం. బయటి నుండి ఎగతాళి మాటలు కూడా ఆగిపోయాయి. 8వ రోజు ఆకాశం నల్లగా మారింది. ఒక చుక్క, 2 చుక్కలు, అంతే. ఆకాశానికి చిల్లులు పడినట్లుగా కుండపోత వర్షం మొదలైంది. భూమి లోపలి నుండి నీటి ఊటలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ప్రజలు భయంతో పరుగులు తీశారు. వారు ఎగతాళి చేసిన ఓడ నెమ్మదిగా నీటిపైకి లేవడం మొదలుపెట్టింది. 40 పగళ్లు 40 రాత్రులు ఆ ప్రళయం కొనసాగింది. భూమిపై ఉన్న ఎత్తైన పర్వత శిఖరాలు కూడా నీటిలో మునిగిపోయాయి. బయట ప్రపంచం మొత్తం గందరగోళం, నాశనం. కాని ఓడ లోపల దేవుని సంరక్షణలో ఒక చిన్న ప్రపంచం సురక్షితంగా ఉంది. ఓడ లోపలి జీవితం క్రమశిక్షణతో సాగింది. ప్రతి ఉదయం నోవహు కుటుంబం జంతువులకు ఆహారం వేయడం, వాటి స్థలాలను శుభ్రపరచడం వంటి పనులు చేసేవారు. బయట ఉరుములు, మెరుపుల శబ్దాలు, ప్రళయ ఘోష వినిపిస్తున్నా వారు దేవునికి ప్రార్థన చేస్తూ ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ గడిపారు. ఓడ వెళ్లి అరారాతు పర్వతం మీద ఆగింది. అయినా బయట మొత్తం నీరే. చాలా వారాల తర్వాత నోవహు ఒక కాకిని తీసుకుని బయటకు వదిలాడు. అది తిరిగి వచ్చింది, ఎటువంటి సంకేతం లేకుండా. ఓహో, ఇంకా సమయం ఉంది, నోవహు ఆలోచించాడు. కొన్ని రోజుల తర్వాత అతను ఒక పావురాన్ని పంపాడు. అది ఒక ఆలివ్ ఆకుతో తిరిగి వచ్చింది. భూమి మళ్లీ ఆకుపచ్చగా ఉంది. నోవహు కుటుంబం సంతోషంతో గంతులు వేసింది. మరో వారం తర్వాత పావురం తిరిగి రాలేదు. అది భూమిపై స్థలం కనుగొన్నది. చివరికి భూమి పూర్తిగా ఆరిపోయాక దేవుని ఆజ్ఞతో ఓడ తలుపులు తెరుచుకున్నాయి. ఒక సంవత్సరం తర్వాత నోవహు కుటుంబం, అన్ని జీవరాశులు కొత్త, స్వచ్ఛమైన భూమిపైకి అడుగుపెట్టాయి. ఆ గాలి పీల్చుకుని సూర్యరశ్మిని చూసి వారు పొందిన ఆనందం వర్ణించలేనిది. నోవహు వెంటనే దేవునికి కృతజ్ఞతగా ఒక బలిపీఠం కట్టి ప్రార్థించాడు. అప్పుడు దేవుడు వారితో ఒక గొప్ప వాగ్దానం చేశాడు. నేను మళ్లీ ఎప్పుడూ ఇలాంటి జలప్రళయంతో భూమిని నాశనం చేయను. నాకు, భూమిపై ఉన్న సమస్త జీవులకు మధ్య ఉన్న ఈ నిబంధనకు గుర్తుగా ఆకాశంలో ఇంద్రధనస్సును ఉంచుతున్నాను. ఇకపై మేఘాలు కమ్మినప్పుడు ఈ ఇంద్రధనస్సు కనిపిస్తుంది. అది నా వాగ్దానానికి శాశ్వతమైన గుర్తు. అలా నోవహు యొక్క అచంచలమైన నమ్మకం, అతని కుటుంబం యొక్క సహకారం, దేవుని కరుణ ద్వారా భూమిపై జీవం ఒక కొత్త ఆరంభాన్ని పొందింది.
ఈ కథ మనకు చెప్పేది ఒక్కటే: ఈ చుట్టూ ఉన్న ప్రపంచమంతా మనల్ని ఎగతాళి చేసినా, పరిస్థితులు అసాధ్యంగా కనిపించినా దేవునిపై నమ్మకం ఉంచి సరైన మార్గంలో నడిస్తే మన జీవితంలో కూడా అద్భుతాలు జరుగుతాయి. ఆకాశంలో మనం చూసే ప్రతి ఇంద్రధనస్సు ఆ నమ్మకానికి, ఆ వాగ్దానానికి నేటికీ గుర్తుగా నిలిచి ఉంది.